Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సిబిల్ స్కోర్కి సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మనకి ఏదైనా బ్యాంక్లో లోన్ తీసుకోవాలన్నా, లేకపోతే మనకి ఏదైనా క్రెడిట్ కార్డ్స్ ఇవ్వాలన్నా కూడా ఫస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సింది మనకు సిబిల్ స్కోర్ బాగుంటేనే మనకు ఏదైనా కూడా ఇస్తారు కదా అండి. సో ఇప్పుడు దానిపైన మనకు RBI అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. సో ఇప్పుడు ఈ సిబిల్ స్కోర్ పైన RBI కొత్త రూల్స్ అయితే జారీ చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనం ఏదైనా లోన్ తీసుకోవాలి అన్నా కూడా బ్యాంక్లో కానివ్వండి, ఎన్బిఎఫ్సిస్లో కానివ్వండి, ఏదైనా యాప్లో కానివ్వండి, సో లోన్ తీసుకోవాలి అన్నా, లేకపోతే మనకు ఏదైనా బ్యాంకు క్రెడిట్ కార్డ్ మనకి ప్రొవైడ్ చేయాలి అన్నా కూడా ఫస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సింది మన సిబిల్ స్కోర్ అండి. సో సిబిల్ స్కోర్ బాగుంటేనే మనకైతే లోన్స్ అనేది ఫాస్ట్గా అప్రూవల్ అవుతాయి. అండ్ అలాగే మన సిబిల్ స్కోర్ బాగుంటే ఏంటంటే తక్కువ వడ్డీ రేట్లకే ఎక్కువ అమౌంట్తో లోన్ అయితే అప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా ఎక్కువ టెన్యూర్తో ఉన్న లోన్ రీపేమెంట్ చేసుకోవడానికి ఆప్షన్స్ కూడా మనకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో దీనిపైన ఇప్పుడు మనకు RBI అయితే కొత్త ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మన సిబిల్ స్కోర్ ఏంటంటే ప్రతి మంత్కి ఒకసారి అప్డేట్ అవుతూ వస్తుంది కదా. సో ఇప్పుడు దీనిపైన ఏంటంటే RBI వచ్చేసి ఎవ్రీ 15 డేస్కి మన క్రెడిట్ అప్డేట్ ఏదైతే ఉందో సో 15 డేస్కి ఒకసారి అప్డేట్ చేయాలనేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో మన కస్టమర్స్ యొక్క క్రెడిట్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో సో ఎవ్రీ 2 వీక్స్కి మనకు క్రెడిట్ ఇన్ఫర్మేషనల్ కంపెనీస్కి అయితే పంపించాలనేసి RBI అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే బ్యాంకులకు కానివ్వండి, ఎన్బిఎఫ్సిస్కి కానివ్వండి, కస్టమర్ల యొక్క ఖచ్చితమైన డేటా అయితే వాళ్ళకు అందుబాటులో అయితే ఉంటుంది కదా అండి. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి కూడా ఎవరైతే ఎక్కువ రుణాన్ని చెల్లిస్తాడు, లేకపోతే ఎవరు చెల్లించగలరు, ఎవరు చెల్లించలేరో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే వాళ్ళకు ఐడియా ఉంటుంది. సో దానిపైన వాళ్ళు కూడా మంచి డెసిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి రిగార్డింగ్గా వాళ్ళు లోన్స్ కూడా మనకు అప్రూవ్ అయితే చేస్తారండి. ఇన్ కేస్ కానీ మన క్రెడిట్ స్కోర్ బాగుంటే వాళ్ళు తొందరగా మనకి లోన్ అప్రూవ్ చేస్తారు. అండ్ అలాగే తక్కువ వడ్డీ రేట్లకి మనకి లోన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇలా 15 డేస్కి ఒకసారి అప్డేట్ చేయడం వలన అటు బ్యాంక్స్కి కానివ్వండి, ఇటు మన కస్టమర్స్కి కూడా మనకు ప్రయోజనకరంగానే ఉంటుందండి. సో మనకు వచ్చే లోన్స్ కానివ్వండి, ఏదైనా క్రెడిట్ కార్డ్స్ కానివ్వండి, ఈ పేమెంట్స్ వచ్చేసి మనము టైంకి చేసినట్టయితే మన సిబిల్ స్కోర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో that next time కూడా మనకు మంచి లోన్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇన్ కేస్ మనం ప్రాపర్గా చెల్లించకపోతే మన సిబిల్ స్కోర్ కూడా మొత్తం డౌన్ అయిపోతుంది. సో మళ్ళీ ఫ్యూచర్లో మనం లోన్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అయితే అవుతుందండి. సో ఏదున్నా కూడా టైంకి పేమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. So this is the information. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Bye.